హాయ్ ఫౌండర్స్, ఈ వీడియోలో రెండు విషయాల గురించి తెలుసుకుందాం. ఒకటి రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పిన ముఖ్య విషయాలు, అదేవిధంగా రెండు మనకు ఆన్లైన్లో మరి ఒక ఐడెంటిటీ ఉండే ఓ డొమైన్ గురించి. ముందుగా మరి రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పిన విషయాలు ఏంటంటే, ఫౌండర్స్ ఎల్లప్పుడూ మీరు ముఖ్యంగా కొంచెం నిశ్చితం చేసుకొని ఉండండి, ఉల్లాసంగా ఉండండి, సానుకూలంగా ఉండండి. ఈ వ్యాపారం వారు ఎక్కడికి వెళ్ళలేదు, అది మూసివేయబడటం లేదు, వారు పారిపోలేదు, లేదా అలాంటిది ఏదైనా నిజానికి మనం చేస్తున్నామంటే మనకు 2.0 ఆన్లో ఉంది. ఖచ్చితంగా నిష్క్రియ 2.0 మరి నేను ఖచ్చితంగా ఉన్నాను, మరి యునైటెడ్ స్టేట్స్ అధ్యక్షుడు దీన్ని చేయగలరు. నిష్క్రియ క్యాన్లో 2 సార్లు అలాగే మనం చేస్తాము, ఖచ్చితంగా బాగానే ఉంది. కాబట్టి ట్రంప్ 2.0 మరియు నిష్క్రియ 2.0లో మీరు ఎలాగైనా మరి వెళ్ళిపోయారు, అక్కడ అది చేసిందే మీకు నచ్చిందా, చాలా బాగుంది కదా అనే విషయం మీద మరి రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ అమెరికా అధ్యక్షుడు గారు మరి ఎట్లా ప్రమాణ స్వీకారం అయిపోయింది కాబట్టి కొన్ని పర్మిషన్లకు ఓకే అంటారు, తర్వాత మొదలవబోతుందని సారు చెప్పారనమాట. Hi founders, good morning. మరి మన onpassive సంబంధించి మరి బిజినెస్ కోసం మనకంటూ డిజిటల్ ఐడెంటిటీ ఒకటి కావాలి, దాన్నే మనం ఓ డొమైన్ అని చెప్పవచ్చు. కాబట్టి ఇప్పుడు మన ఫౌండర్స్కి ఆన్లైన్లో ఓ డొమైన్ ద్వారా నెక్స్ట్ మనకు రాబోయే కస్టమర్లు రానున్నారు. కాబట్టి ఆ ఓ డొమైన్ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. భవిష్యత్తును ఆవిష్కరించడం కోసం మరి సిద్ధంగా ఉండండి ఫ్రోమా. ఓ డొమైన్ అనేది ఖచ్చితంగా మన వ్యాపారంలో, మన ప్రపంచవ్యాప్త వ్యాపారంలో ఖచ్చితంగా ఉపయోగం. యాక్చువల్గా ఓ డొమైన్ అనేది మనం పర్సనల్గా వాడాలంటే మ్యాక్సిమం ఒక 50,000 అమౌంట్ ఉండాలి. మరి ప్రస్తుతానికి మన యాస్ సార్ అయితే మనకు ఫౌండర్స్ అందరికీ దాదాపు ఓ డొమైన్ అనేది ఫ్రీగానే స్టార్ట్ చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇది ఖచ్చితంగా మనకైతే ఆన్లైన్లో ఒక ఐడెంటిటీ లాగా ఉండబోతుంది. మరి ఆన్లైన్ ఉనికిలో విప్లవం కోసం మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోవాలి. onpassive యొక్క రాబోయే మాస్టర్ పీస్ ఓ డొమైన్. ఇది డిజిటల్ ల్యాండ్స్కేప్ను పునర్నిర్వచించబడుతోంది. ముందుగా ఓ డొమైన్ అంటే ఏంటో తెలుసుకోవాలి ఫౌండర్స్. మీరు అంచనాలను మించిన డొమైన్ పరిష్కారాన్ని ఊహించుకోవాలి. ఇది కేవలం పేరు కాదు, ఇది బ్రాండ్ ప్రకటన, ఆవిష్కరణ మరియు విజయాన్ని ప్రతిధ్వనించే ఒక డిజిటల్ గుర్తింపు. భవిష్యత్తులో ఆన్లైన్ ఉనికిలో మీ స్థానాన్ని సురక్షితం చేసుకోవాలంటే మీకు ఏది అవసరమో దాన్నే ఓ డొమైన్ అంటాము.
మరి ఓ డొమైన్ ఎందుకు అనే ప్రశ్నకు ఆలోచిస్తే ఇది ప్రత్యేకమైన భద్రత ఉంటుంది. అంటే ఓ డొమైన్ ఉన్నత స్థాయిని నిర్ధారిస్తుంది. మీ ఆన్లైన్ ఆస్తులకు భద్రత కానీ డిజిటల్ రంగంలో మీకు ప్రశాంతత అందిస్తుంది. అదేవిధంగా అల్టిమేట్ విజిబిలిటీ, మరి మిమ్మల్ని గ్రూప్ నుండి వేరుగా నిలబడాలి. దానికోసం దృష్టిని ఆకర్షించే మరియు మీ బ్రాండ్ యొక్క ప్రత్యేకతను ప్రతిబింబించే డొమైన్తో మీరు ముందుకు సాగుతారనమాట. తర్వాత ఫ్యూచర్లో రెడీ టెక్నాలజీ, అంటే మనం ముందు ఉండాలి. ఓ డొమైన్ యొక్క అత్యాధునిక ఫీచర్లతో కూడిన కర్వ్ ఎప్పటికప్పుడు మారుతున్న డిజిటల్ ల్యాండ్స్కేప్తో అభివృద్ధి చెందడానికి రూపొందించబడింది. మరి మీకు ప్రత్యేక అవకాశం, ఓ డొమైన్తో భవిష్యత్తును స్వీకరించే మొదటి వ్యక్తులలో మరి మనం ఒకరు అవ్వబోతున్నాం ఫౌండర్స్. మీరు గేమ్లో ముందుండడానికి మరి ఒక ప్రత్యేక లింక్ను సేవ్ చేసుకుంటాం, బయోలో లింక్. తర్వాత మీ డిజిటల్ అదృష్టాన్ని పొందాలంటే ఖచ్చితంగా ఈ అపూర్వమైన అవకాశాన్ని వదులుకోవద్దు. ఎందుకంటే ఓ డొమైన్ను అన్వేషించాలి, మీ ఆన్లైన్ ఉనికిని అపూర్వమైన ఎత్తులకు తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉండాలి. ఈ ఉత్తేజకరమైన ప్రయాణంలో మరి మీకు మార్గనిర్దేశం చేసేందుకు ఖచ్చితంగా ఓ డొమైన్ అనేది రాబోతుంది. మరి మనం ఎన్నో చూసాం. మన ఎగ్జాంపుల్ Amazon.com మనం చూడాలంటే గూగుల్ సెర్చ్లో ఏం కొడతాం, www.amazon.com అని. సో ఇప్పుడు ఫ్యూచర్లో మరి www అని మన పేరు .comతో మనకంటూ ఒక వ్యక్తిగత డొమైన్ అనేది రాబోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇది కూడా మనకు ఒక మంచి విషయం ఫౌండర్స్. ఎందుకంటే ఇంటర్నెట్లో మన పేరుతో ఒక డొమైన్ స్థానం ఆక్రమించడం నిజంగా మన అదృష్టం. మరి దీనికోసం ప్రత్యేకంగా యాస్ సార్కు మరి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. కాబట్టి మీ వ్యక్తిగత డొమైన్ మరి ఆనందంగా ఇంటర్నెట్లో సంచలనం సృష్టించాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను.